Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ఇవైతే బంద్ అయితే చేయబోతున్నారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వచ్చాయి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. ఇక్కడ దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ నేను చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపటి నుండి ఓపీఈహెచ్ఎస్ సేవలు బంద్ అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. రేపటి నుండి ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఓపీ మరియు ఈహెచ్ఎస్ సేవలు నిలిపివేస్తున్నట్లు ఏపీ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ తెలిపింది. 3000 కోట్ల ప్రభుత్వ బకాయిలతో ఆసుపత్రుల నిర్వహణ కష్టతరమైందని చెప్పేసి చెప్పింది. ప్రభుత్వం మీద గౌరవంతో కేవలం 2 సేవలే నిలిపివేస్తున్నట్లు పేర్కొంది. 25వ తేదీ వరకు ప్రభుత్వానికి సమయం అయితే ఇచ్చారు. సో ఈ 25వ తేదీ వరకు అప్పటి వరకు 1500 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయకపోతే కనుక సేవలు పూర్తిగా నిలిపివేస్తామని చెప్పేసి సో ఆసుపత్రిల ఏపీ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ అయితే కోరింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఎన్టీఆర్ వైద్య సేవలు ఏవైతే ఉన్నాయో ఓపీఈహెచ్ఎస్ సేవలు మాత్రమే నిలిపివేస్తున్నట్లు చెప్పారు. అయితే ప్రభుత్వం 25వ తేదీ లోపల ఒక 1500 కోట్ల రూపాయలు బకాయిలు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అవి విడుదల చేస్తే కనుక సో ఆ సేవలను కూడా అయితే నిలిపివేయకుండా యథావిధిగా అయితే కొనసాగిస్తారు. ఒకవేళ అప్పటికి ఆ 1500 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయకపోతే పూర్తిగా, అంటే ఇప్పటి వరకు 2 సేవలు మాత్రమే నిలిపివేస్తున్నట్టు చెప్పారు. సో ఈ బకాయిలు విడుదల చేయకపోతే కనుక పూర్తిగా అన్ని సేవలను అయితే నిలిపివేస్తారని చెప్పేసి కూడా అయితే హెచ్చరిక అయితే చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం 1500 కోట్ల రూపాయలు విడుదల చేస్తే కనుక ఏదైతే ఈ 2 సేవలు ఓపీఈహెచ్ఎస్ సేవలు నిలిపివేశారో ఆ సేవలను యథావిధిగా కొనసాగిస్తారండి. సో ఇదండి మనకున్నటువంటి అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.